Hello friends, welcome to Crime Watch with Harshavardhan. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఆఫ్తాబ్ శ్రద్ధల మర్డర్ కేసు గురించి మీకందరికీ తెలిసిందే. ఆఫ్తాబ్ తన గర్ల్ ఫ్రెండ్ అయిన శ్రద్ధని హత్య చేసి శ్రద్ధ డెడ్ బాడీని ముప్పై ఐదు ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్లో పెట్టి రోజుకి కొన్ని ముక్కలు చొప్పున అటవీ ప్రాంతంలో పడేస్తూ ఉండేవాడు. ఆ తర్వాత పోలీసులకి ఈ కేసు గురించి తెలిసి ఆ డెడ్ బాడీకి సంబంధించిన ముక్కల్ని ఏరుకోవడానికి లేదా స్వాధీనపరచుకోవడానికి కొన్ని రోజుల టైం పట్టింది. కానీ చివరికి కొన్ని ముక్కల్ని స్వాధీనం చేసుకున్నారు. కేసు ప్రాపర్టీ నిమిత్తం వాటిని భద్రపరిచారు. కేసు సాల్వ్ అయిపోయిన తర్వాత అప్పుడు శ్రద్ధకి సంబంధించిన ఆ బాడీ ముక్కల్ని పేరెంట్స్కి ఇస్తారు. అప్పుడే శ్రద్ధకి అంత్యక్రియలు జరుగుతాయి. ఆ తర్వాత శ్రద్ధ హత్య తీరులో దేశంలోని కొన్ని చోట్ల అలాగే జరిగాయి. డెడ్ బాడీని ముక్కలు ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్లో పెట్టి విసిరేయడం ఒక రివాజ్గా, ఒక ఫ్యాషన్గా మారిపోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో బెంగళూరు వంతొచ్చింది. మహాలక్ష్మి, నేపాల్కి చెందిన మహాలక్ష్మి నేపాల్కి చెందిన హేమంత్ దాస్తో రెండు వేల పంతొమ్మిదిలో పెళ్లి జరిగింది. ఆ తర్వాత వీళ్ళకి ఒక కూతురు పుట్టింది. ఇద్దరు హేమంత్ దాస్, మహాలక్ష్మి ఆ తర్వాత ఇండియాలోని బెంగళూరుకు వచ్చారు. హేమంత్ దాస్ బెంగళూరులోని ఒక మొబైల్ షాప్లో పనికి కుదిరాడు. మహాలక్ష్మి బెంగళూరులోని ఒక ఫేమస్ షాపింగ్ మాల్లో, అందులో ఉన్న ఒక బ్యూటీ ప్రోడక్ట్ షాపులో టీమ్ లీడర్గా పనిచేస్తూ ఉండేది. వీళ్ళ కాపురం హ్యాపీగా, సాఫీగా, సజావుగా సాగిపోతూ ఉండేది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో హేమంత్ దాస్కి తన భార్య మహాలక్ష్మి మీద అనుమానం కలిగింది. దానికి కారణం తన భార్య మరొకరితో సన్నిహితంగా ఉంటోందని, మరొకరితో సంబంధం పెట్టుకుందని తెలిసి నిఘా పెట్టాడు. ఆ నిఘాలో మహాలక్ష్మి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది. దాంతో హేమంత్ దాస్ మహాలక్ష్మిని నిలదీశాడు. అప్పుడు మహాలక్ష్మి, అవును ఆ యువకుడంటే నాకు ఇష్టం, అతనితోనే ఉంటానని చెప్పేసరికి హేమంత్ దాస్ తన భార్యను విడిచిపెట్టి సపరేట్గా ఉండడం మొదలుపెట్టాడు. ఇక్కడ మహాలక్ష్మి కూడా తన కూతుర్ని హేమంత్ దాస్ దగ్గరే పెట్టింది. నెలకి ఒకసారి లేదా ఇరవై రోజులకు ఒకసారి హేమంత్ దాస్ దగ్గరికి వెళ్ళి తన కూతుర్ని చూసుకుని తన కూతురుతో టైంపాస్ చేసి వస్తూ ఉండేది. ఆ తర్వాత మహాలక్ష్మి నేపాల్ ఉంటున్న తన తల్లిని, చెల్లెల్ని పిలిపించుకొని వాళ్ళతో కలిసి ఒక ఫ్లాట్లో ఉండేది. ఆ తర్వాత తనే సపరేట్గా ఒక సింగిల్ బెడ్రూమ్ వాలికల్ ఏరియా అన్న ప్రాంతంలో ఒక సింగిల్ బెడ్రూమ్ తీసుకుని అందులో ఒంటరిగా ఉండేది. ఈ వాలికల్ ఏరియాలో ఒక మిడిల్ క్లాస్ ఏరియా, అక్కడ ఉన్నటువంటి మూడు అంతస్తుల భవనంలో థర్డ్ ఫ్లోర్లో మహాలక్ష్మి ఉండేది. సెప్టెంబర్ రెండవ తారీఖు మహాలక్ష్మి చివరిసారిగా కాల్ చేసి మాట్లాడింది. ఆ తర్వాత మహాలక్ష్మి ఫోన్ స్విచ్ ఆఫ్. పద్దెనిమిది రోజులు గడిచిపోయాయి. సెప్టెంబర్ ఇరవై ఒకటి అంటే మూడు రోజుల క్రితం మహాలక్ష్మి ఉంటున్న పోర్షన్ నుంచి భరించలేని దుర్వాసన రావడంతో ఇరుగు పొరుగు వారు, కింద పోర్షన్ వారు ఆ వాసన భరించలేక ఇంటి ఓనర్కి కాల్ చేసి చెప్పారు. ఇంటి ఓనర్ వచ్చి చూస్తే మహాలక్ష్మి ఉంటున్న పోర్షన్కి తాళం వేసింది. అప్పుడు ఇంటి ఓనర్ మహాలక్ష్మి తల్లికి కాల్ చేసి ఇలా మీ కూతురు ఉంటున్న పోర్షన్ నుంచి దుర్వాసన వస్తుందని చెప్పేసరికి మహాలక్ష్మి తల్లి గజగజ వణికిపోయింది. ఎందుకంటే ఇప్పటి పరిస్థితుల్లో ఈ రోజుల్లో ఒక పోర్షన్ నుంచి దుర్వాసన వస్తుందంటే ఏదో జరగరానిది ఏదో జరిగిందని మహాలక్ష్మి తల్లి ఊహించి భయపడుతూ కంగారు పడుతూ తన కూతుర్ని తీసుకుని హుటాహుటిన మహాలక్ష్మి ఉంటున్న ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి తల్లి దగ్గర ఒక డూప్లికేట్ కీ ఉంది. ఆ డూప్లికేట్ కీతో తాళం ఓపెన్ చేసింది. తలుపులు తెరిచేసరికి లోపల నుంచి ఒక్కసారిగా గుప్పుమంటూ భరించలేని దుర్వాసన ముక్కు పుటాలు అదిరిపోయేటట్టు తాకేసరికి మహాలక్ష్మి తల్లి, కూతురు, ఇంటి ఓనరు భయపడిపోయారు. భయపడుతూనే లోపలికి అడుగు పెట్టారు. లైట్ స్విచ్ ఆన్ చేశారు. వెలుతురంతా గదంతా అలుముకుంది. చూస్తే కిందంతా ఎండిపోయిన రక్తపు మరకలు, చిన్న చిన్న మాంసపు మానవ శరీరానికి సంబంధించిన మాంసపు ముక్కలు కనిపించేసరికి మహాలక్ష్మి తల్లి, కూతురు, ఇంటి ఓనర్ భయంతో వణికిపోయారు. ఇంటి ఓనర్ ఏమాత్రం ఆలస్యం చేయకుండా పోలీసులకి ఇన్ఫార్మ్ చేశాడు. పోలీసులు వచ్చారు. పోలీసులు ఎప్పుడైతే లోపలికి అడుగు పెట్టారో భరించలేని దుర్వాసనకి మళ్ళీ భయపడుతూ ఇంటి నుంచి బయటకు వచ్చేశారు. ఆ తర్వాత రెండు మాస్కులు, అంటే డబుల్ మాస్కులు తెప్పించుకుని అవి ముఖానికి కట్టుకుని లోపలికి వెళ్ళారు. గదిలో చూస్తే అక్కడక్కడ ఎండిపోయిన రక్తపు మరకలు, చిన్న చిన్న మనిషి మాంసపు ముక్కలు అవన్నీ కనిపించాయి. పోలీసులు సాక్ష్యాధారాలు ఇవన్నీ సేకరించాలి, ఫింగర్ ప్రింట్స్ ఇవన్నీ సేకరించాలి. గదంతా వెతుకుతున్నారు, చూస్తున్నారు. అప్పుడే పోలీసుల దృష్టి ఎదురుగా ఉన్న వన్ సిక్స్టీ ఫైవ్ లీటర్ ఉన్న ఫ్రిడ్జ్ మీద పడింది. ఆ ఫ్రిడ్జ్ డోరు కొద్దిగా తెరిచుంది. ఫ్రిడ్జ్ డోరు కింద భాగం నుంచి రక్తం చుక్కలు చుక్కలుగా పడుతూ ఇలా ఏరులై పారుతూ ఒక చోటకు ప్రవహిస్తోంది. పోలీసులకి ఆఫ్తాబ్ శ్రద్ధల కేసు ఉదంతం గుర్తుకొచ్చింది. భయపడుతూనే అనుమాన పడుతూనే ఫ్రిడ్జ్ తలుపు డోరు ఓపెన్ చేసి లోపల కనిపించిన దృశ్యాన్ని చూసి భయంతో వణికిపోతూ పోలీసులు ఇంటి నుంచి బయటకు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఆ తర్వాత మరొక మాస్క్ తెప్పించారు. ఎందుకంటే ఫ్రిడ్జ్ నుంచి భరించలేని దుర్వాసన గుప్పమని కొట్టడంతో ఆ వాసన భరించలేక పోలీసులు ఇంకొక మాస్క్, అప్పటికే డబుల్ మాస్క్ వేసుకున్నారు, మరొక మాస్క్ తెప్పించి మొత్తం మూడు మాస్కులు మొహానికి కట్టుకుని లోపలికి ప్రవేశించి ఫ్రిడ్జ్ తలుపు డోరు ఓపెన్ చేసింది. చూస్తే లోపల ఫ్రిడ్జ్ పై భాగంలో కాళ్ళు, చేతులు, ఫ్రిడ్జ్ మధ్య భాగంలో ఉన్న అరలో మొండానికి సంబంధించిన భాగాలు, మొండానికి సంబంధించిన కడుపు, కడుపులోని పేగులు ఇవన్నీ మధ్య ఉన్న అరలో ఉన్నాయి. ఫ్రిడ్జ్ కింద అరలో ఒక తల ఉంది.
ఆ ముండెము, ఆ కాళ్ళు చేతులు, తల ఎవరిదో కాదు, మహాలక్ష్మిదే. పోలీసులు ఇది మన వల్ల అయ్యే పని కాదని పెద్ద పై ఆఫీసర్లకి ఇన్ఫార్మ్ చేశారు. అలాగే ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేశారు. పై ఆఫీసర్లు అందరూ వచ్చారు, ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళందరూ వచ్చారు. గది లోపలికి ప్రవేశించి లోపల ఫ్రిడ్జ్ లోపల కనిపించిన దృశ్యాన్ని చూసి వాళ్ళు ఎవ్వరూ తట్టుకోలేరు. ఇద్దరు ముగ్గురు పోలీసులకి వామిటింగ్ కూడా అయింది. అందరూ కలిసి ఇక ఇవన్నీ సేకరించడం చాలా కష్టమని ఆ ఫ్రిడ్జ్ని యథావిధిగానే ఒక ట్రాలీలో ఎక్కించుకుని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి పంపించారు పరీక్షల నిమిత్తం. ఆ తర్వాత చుట్టుపక్కల వాళ్ళని అడిగారు, అసలు మహాలక్ష్మిని అంత ఘోరంగా, అంత పైశాచికంగా, అంత దారుణంగా చంపి ముక్కలు ముక్కలుగా చేసి ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఏముంది? తల్లిని అడిగితే తల్లి తనకేమీ తెలియదని చెప్పింది, షాక్లో ఉంది. ఇరుగు పొరుగును వారిని అడిగితే వాళ్ళు కూడా తమకేమీ తెలియదని చెప్పారు. ఇక్కడ మహాలక్ష్మి ఉదయం తొమ్మిది తొమ్మిదిన్నర గంటలకి తన షాపింగ్ మాల్కి వెళ్ళిపోయేది, మళ్ళీ తిరిగి రాత్రి పది గంటలకు వచ్చేది. జనరల్గా ఉదయం పూట అందరూ డ్యూటీలకు వెళ్లే సమయం హడావిడిగా వెళ్ళిపోతూ ఉంటారు. రాత్రి పది గంటలకి మహాలక్ష్మి వచ్చిందంటే అందరూ పడుకునే సమయం. దాంతో మహాలక్ష్మి ఎప్పుడు వెళ్ళింది, ఎప్పుడు వచ్చిన సంగతి ఇరుగు పొరుగు వారికి తెలిసేది కాదు. పైగా మహాలక్ష్మి ఇరుగు పొరుగుతో కానీ చుట్టుపక్కల వారితో కానీ సన్నిహితంగా మెలిగేది కాదు. తన పనేదో తాను చూసుకునేది. కానీ ఇరుగు పొరుగు ఉంటున్న ఒకరు మహాలక్ష్మి ఉంటున్న పోర్షన్కి అప్పుడప్పుడు ఒక యువకుడు వచ్చి ఉండేవాడు. ఆ యువకుడే మహాలక్ష్మిని అప్పుడప్పుడు పికప్ చేసుకునేవాడు, డ్రాప్ చేసేవాడు అని చెప్పారు. కానీ అతను ఎలా ఉంటాడు, అతని పేరేంటి అన్నది చెప్పలేకపోయారు. దురదృష్టవశాత్తు మహాలక్ష్మి ఉంటున్న ఆ ఏరియాలో కానీ మహాలక్ష్మి ఉన్న ఇంటికి కానీ సీసీ కెమెరాలు లేవు. దాంతో పోలీసులకి ఇదొక పజిల్లా మారిపోయింది. మహాలక్ష్మి ఎప్పుడు బయటికి వెళ్ళింది, మహాలక్ష్మి ఇంటికి వచ్చిన ఆ యువకుడెవరు, ఈ వివరాలేవి సీసీ కెమెరాలు లేకపోయేసరికి పోలీసులకి ఏ వివరాలు తెలియక ఇప్పుడు కన్ఫ్యూజన్లో పడ్డారు. చివరిగా పోలీసుల కళ్ళు, పోలీసుల వేళ్లు అవన్నీ భర్తైన హేమంత్ దాస్ వైపు చూపిస్తున్నాయి. హేమంత్ దాస్ కూడా తన భార్య మహాలక్ష్మి చనిపోయిన వెంటనే వచ్చాడు. పోలీసులు హేమంత్ దాస్ని అనుమానిస్తూ విచారిస్తే హేమంత్ దాస్ తనకేమీ తెలియదని చెప్పాడు. ఆరు నెలల నుంచి తన భార్యతో విడిగా ఉంటున్నాను, తన కూతుర్ని తన దగ్గరే పెట్టుకుంటున్నానని చెప్పాడు. ఎందుకు నీ భార్యతో విడిగా ఉంటున్నావంటే అప్పుడు హేమంత్ దాస్ పోలీసులతో, నా భార్య ఉత్తరాఖండ్కు చెందిన ఒక యువకుడితో సంబంధం పెట్టుకుంది, అతనితో తిరుగుతుంది, నేను రెడ్ హ్యాండ్ గారు చూశాను, అడిగితే నా భార్య నా ఇష్టం, నేను అతనితోనే ఉంటాను, అతనితోనే తిరుగుతానని చెప్పేసరికి నేను నా భార్యతో విడిగా ఉంటున్నానని చెప్పాడు. మరి అతను ఎవరు, అతని వివరాలు ఏమన్నా తెలుసా అని అడిగితే అతను ఒక హెయిర్ స్టైలిస్ట్, అతని పేరు అబ్దుల్ అష్రఫ్ అన్నట్టుగా చెప్పాడు. నిజానికి అబ్దుల్ అష్రఫా లేకపోతే మరొక పేరా అన్నది ఇప్పటిదాకైతే తెలీదు. ప్రస్తుతానికి మాత్రం అతని పేరు అబ్దుల్ అష్రఫ్, అతను ఒక హెయిర్ స్టైలిస్ట్ అనే సంగతి పోలీసులకు తెలిసింది. పోలీసులు హేమంత్ దాస్ని అదుపులోకి తీసుకుని అతన్ని కూడా ప్రశ్నిస్తున్నారు. ప్రస్తుతానికి హేమంత్ దాస్ తనకేమీ తెలియదని చెప్తున్నాడు. ఇప్పుడు పోలీసుల కళ్ళన్నీ మహాలక్ష్మిని పికప్ చేసుకునే ఆ ఉత్తరాఖండ్కి చెందిన వ్యక్తి వైపే ఉన్నాయి. అతను ఒక హెయిర్ స్టైలిస్టు. అతను కూడా అప్పుడప్పుడు మహాలక్ష్మి ఫ్లాట్లో ఉంటున్నాడన్న సంగతి తెలిసిన పోలీసులు అతని కోసం గాలిస్తున్నారు. ప్రస్తుతానికి అతను పశ్చిమ బెంగాల్ లేదా ఒడిస్సీ ఒరిస్సా అన్న ప్రాంతంలో ఉన్నాడన్న సంగతి పోలీసులు తెలిసింది. పోలీసులు మూడు బృందాలుగా విడిపోయి ఈ కేసును సాల్వ్ చేస్తున్నారు. ఒక బృందం పశ్చిమ బెంగాల్, ఒరిస్సాకి వెళ్ళింది ఆ అహ్మద్ అష్రఫ్ అన్న యువకుడిని గాలించడం కోసం. ఒకవేళ అష్రఫ్ పట్టుబడితే ఈ కేసు వివరాలు బయటపడే అవకాశాలున్నాయి. మొత్తానికి పోలీసుల ముందు అనేక సవాళ్లు, అనేక ప్రశ్నలున్నాయి. అసలు మహాలక్ష్మిని అంత దారుణంగా హత్య చేయాల్సిన అవసరమే ఉంది? ఇక్కడ భర్త హేమంత్ దాస్ ఏమో తనకేమీ తెలియదని చెప్తున్నాడు. ఒకవేళ హేమంత్ దాస్ తన భార్య మరొకరితో సంబంధం పెట్టుకుందని తన భార్యని హత్య చేశాడా? హత్య చేసి ముక్కలు ముక్కలుగా నరికాడా? అంత కోపము పగ ఎవరికుంది? ఒకవేళ ఉత్తరాఖండ్కి చెందిన ఆ అష్రఫ్ అన్న యువకుడే మహాలక్ష్మిని హత్య చేశాడా? హత్య చేసేయడం తర్వాత ముక్కలు ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఉంది? మోటివ్ ఏంటి? దానికి వివరాలన్నీ పోలీసులు తెలియాల్సి ఉంది. పైగా మహాలక్ష్మి ఏ షాపింగ్ మాల్లో ఉంటున్న బ్యూటీ ప్రోడక్ట్ దుకాణంలో పనిచేస్తుందో వాళ్ళని కూడా పోలీసులు అడిగితే, మేము సెప్టెంబర్ రెండవ తారీఖు నుంచి మహాలక్ష్మి డ్యూటీకి రావడం లేదు, మేము కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుందని వాళ్ళ వర్షన్ పోలీసులకి వాళ్ళు చెప్పారు. ఇప్పుడు పోలీసులు మహాలక్ష్మి ఏ షాప్లో పనిచేస్తుందో ఆ షాప్కి సంబంధించిన ఎవరైనా హత్య చేశారా, ఒక్కడే హత్య చేశాడా, లేకపోతే ఒకరికంటే మించి ఇంకా ఎంతమంది అయినా ఉన్నారా అన్న ప్రశ్నలకి సమాధానాలు దొరకాల్సిన అవసరం ఉంది. పోలీసులు రకరకాల కోణాల్లో ఈ కేసుని పరిశీలిస్తున్నారు. ఈ కేసు చాలా హై ప్రొఫైల్ అయిపోయింది. పోలీస్ కమిషనర్ కూడా, బెంగళూరు పోలీస్ కమిషనర్ కూడా ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఈ కేసు వివరాలు ఇప్పుడే మేము వెల్లడించలేము, ఎందుకంటే వెల్లడిస్తే కేసు ఇన్వెస్టిగేషన్ మీద ఎఫెక్ట్ పడుతుంది, కాబట్టి ఇప్పుడే పూర్తి వివరాలు మేము చెప్పలేము. కాకపోతే హంతకుడు మాత్రం బెంగళూరు చెందినవాడు కాదు, లోకల్ వాడు కాదు, బయటవాడు అని పోలీస్ కమిషనర్ ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పాడు. బయటవాడు అంటే అయితే భర్త హేమంత్ దాస్ అన్న అయి ఉండాలి, లేదా ఉత్తరాఖండ్కి చెందిన ఆ అష్రఫ్ అన్న యువకుడన్నా అయి ఉండాలి, లేదా మూడో వ్యక్తి ఎవరన్నా ఉన్నారా అన్న వివరాలన్నీ పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తాయి. తెలిసిన తర్వాత ఈ మోటివ్ ఏంటి, హంతకుడు ఎవరు, అంత దారుణంగా, అంత పైశాచికంగా, అంత భయంకరంగా హత్య చేయాల్సిన అవసరం ఏముంది అన్న వివరాలన్నీ తెలిసిన తర్వాత నేను మళ్ళీ మరొక వీడియోలో మీకు ఆ వివరాలన్నీ సమగ్రంగా వివరంగా తెలియజేస్తాను. ఏది ఏమైనప్పటికీ ఇటువంటి దారుణాలు తరచుగా జరుగుతుండడం ఆందోళన కలిగించే విషయం. మహిళల్ని, ముఖ్యంగా ప్రేమలో పడ్డ వాళ్ళని, వేరొకరితో సంబంధం పెట్టుకుంటున్న వాళ్ళని ఇలా దారుణంగా చంపేయడము, చంపేసిన తర్వాత ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్లో పెట్టి వివిధ చోట్ల పడేయడం అన్నది ఒక ఫ్యాషన్గా మారిందో లేకపోతే రివాజ్గా మారిందో, మొత్తానికి ఇది ఆందోళన కలిగించే విషయం. మరి ఈ విధంగా ఎందుకు చేశాడు ఈ హంతకుడు? ఆఫ్తాబ్ శ్రద్ధల ఉదంతాన్ని ఏమైనా ఒక ఇన్స్పిరేషన్గా తీసుకున్నాడా? తీసుకున్న తర్వాత తప్పించుకుందాం అనుకున్నాడా? అసలు ఇటువంటి వాళ్ళకి చట్టం అంటే భయం లేకుండా పోయింది, పోలీసులు అంటే భయం లేకుండా పోయింది. ఇటువంటి విషయాలు ముందు ముందు జరగకుండా ఉండడం కోసం పోలీసు యంత్రాంగం చాలా పటిష్టమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మొత్తానికి ఈ కేసు వివరాలు బయటపడిన తర్వాత అసలు ఎవరు హంతకుడు, ఎవరు, మోటివ్ ఏంటన్నది తెలిసిన తర్వాత మీకు తప్పకుండా తెలియజేస్తాను. అప్పటి వరకు మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.